ఎవడి ఫిలిష్తీయుడు? అసూయపరుడు. నువ్వు ఆశీర్వదించబడకపోవడానికి, నీ ప్రార్థన దేవుడు వినకపోవడానికి గల కారణం ఏంటంటే, నీలో ఆ ఫిలిష్తీయుడు ఇంకా చావలేదు గనక, దేవుని హస్తం విరోధంగా ఉంది గనక నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా ప్రార్థన దేవుడు వినట్లేదు. నువ్వు ఎంత మోకరించినా దేవుడు వినట్లేదు. నువ్వు ఎంత ఏడ్చినా దేవుడు వినట్లేదు. నీ రోగం బాగవట్లేదు, నీ సమస్యలు తీరట్లేదు. గల కారణం ఏంటో తెలుసా? అసూయ. అసూయపరుడైన ఫిలిష్తీయుడు నీ ఇంట్లోనే ఉన్నాడు. ఈరోజు అసూయ అనే ఒక్క ఫిలిష్తీయుడు విలయ తాండవం ఆడుతున్నాడు కదా సంఘములో. దేవుని సన్నిధిలో ఒకడు ఆశీర్వాదకరముగా ఎదుగుతుంటే వాడి మీద అసూయ, ఒకడు దేవుని సన్నిధిలో నిలబడితే వాడి మీద అసూయ, ఒకడు సేవకులకు సహకరిస్తూ కుడిభుజంగా ఉంటే వారి మీద అసూయ. ఇన్ని సంవత్సరాలు నేను మందిరానికి వస్తున్నాను, నేను ఈ రోజు వరకు కారు కొనుక్కోలేదు. ఆడు నిన్న కాకుండా మొన్న వచ్చినాడు, ఆడు కారు కొనుక్కున్నాడు అంటే నీలో ఇంకా ఎవడున్నాడు? ఆశీర్వాదం ఇప్పుడు వరకు నీ కళ్ళు చూడకపోవడం గల కారణం ఏంటంటే ఫిలిష్తీయుడు ఇంకా ఇంట్లో ఉన్నాడు, ఇంకా నీ హృదయంలో ఉన్నాడు, నిన్ను పరిపాలిస్తున్నాడు, నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాడు. రోజుల్లో చాలా మంది పరిస్థితులు ఎలాగున్నాయో తెలుసా? తన ఇంటి పరిస్థితులు పక్కన పెడతారు, కుటుంబ పరిస్థితులు పక్కన పెడతారు, తన భార్య భర్తలు పిల్లల విషయమై పక్కన పెడతారు, తన ఇంటి గురించి ఆలోచన పక్కన పెట్టి ఎంతసేపటికి పక్కింటోడు ఏం తింటున్నాడు, పక్కింటోడు ఏం కొన్నాడు, పక్కింటోడు ఏం తెచ్చుకున్నాడు. నువ్వు ఒక క్రైస్తవుడివి అని చెప్పుకుంటున్నావు అంటే రోషం కలిగిన క్రైస్తవుడిగా బ్రతుకు, రోషం కలిగిన క్రీస్తు సైనికుడిగా మారు. లేకపోతే క్రైస్తవుడు అని పేరే ఉపయోగించొద్దు. ఆ ఫిలిష్తీయుడని అసూయ పరుణ్ణి నువ్వు తరిమి కొట్టగలిగిన ఒక సమూయేలు ప్రవక్తగా మారుదువుగాక.